దావా మరియు ఇస్లాహ్ ఈ రెండు పదాల మధ్య ఏదైనా వ్యత్యాసం ఉందా? సాధారణంగా మేము వింటూ ఉంటాము దావా మరియు ఇస్లాహ్ ఈ రెండు వేరు వేరు అని. కానీ సోదర మహాశయులారా, ఇక్కడ మీ ముందు ఉంచబోతున్నటువంటి విషయాన్ని శ్రద్ధగా వినండి మరియు గుర్తుంచుకోండి. మా యొక్క ఉపాధ్యాయులు, మా యొక్క గురువు గారు కుల్యతుల్ హదీస్ బెంగళూరు యొక్క ఉపాధ్యాయులు ఫదీలతు షేఖ్ అబ్దుల్ వకీల్ ముహమ్మది మదనీ హఫీజహుల్లాహ్ వారు మేము క్లాస్లో ఉన్నప్పుడు, మేము తరగతిలో ఉన్నప్పుడు ఒక అంశం వచ్చినప్పుడు చెప్పినటువంటి ఒక మాట. చాలా మంది ఈనాటి సమాజంలో దావా మరియు ఇస్లాహ్ రెండు పదాలను వేరువేరుగా చేసి చూస్తూ ఉంటారు. వాస్తవానికి దావా మరియు ఇస్లాహ్ అనేటువంటి పదాలు వేరువేరు కావు. ఈనాటి కాలంలో ప్రత్యేకంగా దుఆత్, దాయి హదరాత్ ఎవరైతే దావా మరియు ఇస్లాహ్ను వేరు చేసి చూస్తున్నారో, ఎలా వేరు చేసి చూస్తున్నారు? ఏమంటారు? దావా ఇది ముస్లిమేతరులలో జరుగుతుంది, ఇస్లాం ఇది ముస్లిం సోదరులో జరుగుతుంది. సోదర మహాశయులారా, దీనిని ప్రత్యేకించి ఫదీలతు షేఖ్ అబ్దుల్ వకీల్ మదనీ హఫీజహుల్లాహ్ వారు ఏమన్నారంటే, సలఫ్లో మన పూర్వీకులలో దావా మరియు ఇస్లాం అనేటువంటి పదానికి వ్యత్యాసము చూడటము కానీ లేకపోతే వేరు చేసి దాని గురించి మాట్లాడటం కానీ అనేది జరిగేది కాదు. సోదర మహాశయులారా, ఒక్కసారి ఖురాన్ గ్రంథాన్ని పరిశీలించినట్లయితే సూరే హూద్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హజరత్ షుఐబ్ అలైహి సలాతు వస్సలాం వారి యొక్క మాటను ఈ విధంగా ప్రస్తావించడం జరిగింది. ఇన్ ఉరీదు ఇల్లా అల్-ఇస్లాహ మస్తతఅతు వమా తౌఫీఖి ఇల్లా బిల్లాహ్ అలైహి తవక్కల్తు వ ఇలైహి ఉనీబ్. హజరత్ షుఐబ్ అలైహి సలాతు వస్సలాం తమ సమాజం ప్రజలకు షిర్క్ నుండి తౌహీద్ వైపునకు ఆహ్వానిస్తూ వారిలో ఉన్నటువంటి ఒక లోపం ఏదైతే ఉందో, అనగా త్రాసు పళ్ళెంలో వారు వ్యత్యాసము చేయడము, అన్యాయము చేయడము, తూకడములో మోసం చేయడము చేసే కార్యక్రమాన్ని కూడాను హజరత్ షుఐబ్ అలైహి సలాతు వస్సలాము అరికట్టేవారు. అయితే హజరత్ షుఐబ్ అలైహి సలాతు వస్సలాం వారు ఈ విషయాలను బోధించిన తర్వాత వారి సమాజం వారు హజరత్ షుఐబ్ అలైహి సలాతు వస్సలాం వారిని నిరాకరించారు, ధిక్కరించారు. అప్పుడు హజరత్ షుఐబ్ అలైహి సలాతు వస్సలాం వారు అన్నటువంటి మాటలు ఇవి: ఇన్ ఉరీదు ఇల్లా ఇస్లాహ, నేను కేవలం మీ సంస్కరణ మాత్రమే కోరుకుంటున్నాను. సోదర మహాశయులారా, దావా మరియు ఇస్లాం సమయ సందర్భానుసారము దాని యొక్క పదాల వాడ దాని యొక్క పదార్థాల వాడుక మారుతుంది. కానీ ఒక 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 వ్యక్తి, ఒక దాయి ఒక ముస్లిమేతరుడిని అల్లాహ్ వైపునకు ఆహ్వానిస్తే అది దావా అవుతుంది. అదే విధంగా సోదర మహాశైలారా, ఒక నమాజీ మరొక గైర్ నమాజీని, నమాజును విడిచిపెట్టినటువంటి వ్యక్తిని నమాజ్ వైపునకు ఆహ్వానించడం కూడా దావా అవుతుంది. కానీ మనము దానిని భాషాపరంగా ఇస్లాం అనేటువంటి పదంతో ఉపయోగిస్తామే కానీ దావా మరియు ఇస్లాంలో ఎలాంటి వ్యత్యాసము లేదు. ఒక దాయి ఒక ముస్లిమేతరుడిని అల్లాహ్ వైపునకు పిలుస్తుంటే అది కూడా దావా కార్యమే. అదే విధంగా మస్జిద్లో ఒక ముఅజ్జిన్ హయ్యా అల సలా, హయ్యా అల సలా, హయ్యా అలల్ ఫలా, హయ్యా అలల్ ఫలా, నమాజ్ వైపునకు రండి, సాఫల్యం వైపునకు రండి అని ఆహ్వానిస్తే ఇది కూడా ఒక దావా కార్యం అనేటువంటి విషయాన్ని ప్రతి వ్యక్తి కూడా గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి.